సో మీ పార్టీ కార్యక్రమాలు కాకుండా మీరు ఫౌండేషన్ పేరుతో కూడా సేవా కార్యక్రమాలు చేస్తుంటారు కదా, పివి ఫౌండేషన్.
అవును, అవును.
సో ఏం ఏం చేయగలిగారు?
మేము వివిధ రకాల ఇప్పటికీ కనీసం ఇరవై ఐదు గ్రామాల్లో వాటర్ ప్లాంట్స్, తాగునీరుకు సంబంధించినటువంటి వాటర్ ప్లాంట్స్ పెట్టడం జరిగింది. స్కూల్కి సంబంధించినటువంటి ఎక్కడైనా బుక్స్ కానీ, కంప్యూటర్స్ కానీ, లేదా స్కూల్కి సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, బెంచీలు కానీ అట్లాంటివి ఇవ్వడం జరిగింది. ఇంకా కొన్ని ప్రదేశాలు హెల్త్ క్యాంప్స్ నిర్వహించడం, ఇలా రకరకాల ఆ ఊరు పరిస్థితిని బట్టి వాళ్ళు అడిగిన దాన్ని బట్టి వాటికి సంబంధించిన సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది.
అంటే పార్లమెంట్ పరిధిలోనా ఓన్లీ Bhuvanagiri నియోజకవర్గం ఒకటేనా?
అంటే పార్లమెంట్ మొన్న జనగాంలో కూడా రెండు వాటర్ ప్లాంట్స్ పెడుతున్నాం ఈ వారంలో. అంటే పార్లమెంట్ పరిధిలో కూడా చేస్తున్నాం. దాన్ని బట్టి ఆ అప్రోచ్ అయిన దాన్ని బట్టి ఎవరైనా రిక్వెస్ట్ చేస్తే దాన్ని బట్టి చేయడం జరుగుతుంది.
సో సెంట్రల్ నుంచి ఇంకేం చేయగలిగారు మీ పార్లమెంట్ పరిధికి?
ఈ పార్లమెంట్ పరిధికి నేను చెప్పినట్టు ఎయిమ్స్ ముఖ్యంగా, తర్వాత కేంద్రీయ విద్యాలయ, Bhuvanagiri లో స్థాపించినటువంటి కేంద్రీయ విద్యాలయ అయితే ఏది ఉందో దాన్ని అప్పట్లో ప్రకాష్ జవదేకర్ గారు హ్యూమన్ రిసోర్స్ human resources మినిస్టర్గా ఉన్నప్పుడు వెదిర శ్రీరామ్ గారు నేను కలిసి ఇక్కడ కేంద్రీయ విద్యాలయ కావాలని, ముఖ్యంగా వెదిర శ్రీరామ్ గారు చేసినటువంటి కృషితోటి వార కేంద్రీయ విద్యాలయాన్ని ఇక్కడ తేవడం జరిగింది Bhuvanagiri లో. మరి దాంతోపాటు పాస్పోర్ట్ కేంద్ర పాస్పోర్ట్ కేంద్ర కూడా ఇప్పుడు ఎక్స్టెన్షన్ సెంటర్ ఏదైతుందో దాన్ని Bhuvanagiri లో ఏర్పాటు చేయడం జరిగింది, పార్లమెంట్ హెడ్ క్వార్టర్ కనుక. మరి అలాగే వివిధ రకాల నేషనల్ హైవేస్ ఈరోజు చూస్తే ట్రిపుల్ ఆర్ ఏదైతే వెళ్తుందో Bhuvanagiri పార్లమెంట్ గుండానే మెజారిటీ సెక్షన్ పోతున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. అది కాకుండా రాగిరి నుంచి భూపాల్ వర భూపాలపల్లి వరకు ఆస్ట్రేలియన్ స్టైల్లో ఏదైతే రోడ్ వేసిర్రో ఆ రోడ్డు కూడా కేంద్ర ప్రభుత్వం ఈ పదేళ్లలో శాంక్షన్ చేసినట్టుంది. అదే కాకుండా వలిగొండ నుంచి భద్రాచలం ఆ రోడ్డును కూడా పనులు ప్రారంభమైనవి. మరి ఇలా ఎన్నో రోడ్లు, అదే కాకుండా మాతా శిశు సంక్షేమ హాస్పిటల్స్, మరి ముఖ్యంగా ఎంఎంటిఎస్ ఎంఎంటిఎస్ని అటు Bhuvanagiri వరకు శాంక్షన్ చేసినటువంటి ఘనత మరి కేంద్ర ప్రభుత్వాన్ని. కాకపోతే అది స్టేట్ అండ్ సెంటర్ కోఆపరే కోఆర్డినేషన్లో ఉన్న ప్రాజెక్ట్ కనుక స్టేట్ అప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం తన వాటా నిధులు ఇవ్వకపోవడం వల్ల ఆ ప్రాజెక్టు మందగించినటువంటి పరిస్థితి. మరి దాన్ని కూడా కిషన్ రెడ్డి గారు చొరవ తీసుకొని ఆ స్టేట్ గవర్నమెంట్ వాటా కూడా కేంద్ర ప్రభుత్వం రైల్వేస్ భరించే విధంగా చేసి ఇప్పుడు ప్రాజెక్టు ముందుకు సాగుతున్నటువంటి పరిస్థితి చూస్తుంది. మరి చెప్పడానికి ఇదే కాకుండా Bhuvanagiri కిలాకు సంబంధించినటువంటి రోప్వే ప్రాజెక్టు దాన్ని కూడా కిషన్ రెడ్డి గారు శాంక్షన్ చేయడం జరిగింది. అయినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం అప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఈ డ్రాఫ్ట్ డిపిఆర్ పంపించకపోవడం వల్ల ఇంకా కాలయాపన జరుగుతుంది. కనీసం ఇప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వం అయినా కన్ను కళ్ళు తెరిచి వెంటనే దానిపై యాక్షన్ తీసుకొని డిపిఆర్ పంపించినట్టయితే రెండు రెండు మూడు నెలల్లో ఆ ప్రాజెక్ట్ కూడా ప్రారంభం అవుతుంది.
కానీ ఈ పది సంవత్సరాల కాలంలో సెంట్రల్లో మీ పార్టీ అధికారంలో ఉన్నది, ఏ సంక్షేమ పథకాలు అయితే ఏ నిధులు అయితే తెలంగాణ రాష్ట్రానికి కావచ్చు లేకపోతే మీ Bhuvanagiri పార్లమెంట్ పరిధికి ఇస్తూ ఉన్నారో మీరు ప్రజలకు చెప్పుకోవడంలో విఫలమైనారా, సక్సెస్ అయినారా అంటే ఏం చెప్తారు?
మేము చెప్తున్నాం.
అంటే ఆనాడు పది సంవత్సరాల కాలంలో బీఆర్ఎస్ పార్టీ ఏమి చేసినా కానీ మేమే చేస్తున్నామని చెప్పుకున్నారు, కానీ సెంట్రల్ నుంచి వచ్చిన నిధులను కూడా మీరు చెప్పుకోవడంలో విఫలమైనారా అంటే ఏం చెప్తారు?
అయితే రెండు ఉన్నాయి. మే మేము చెప్తున్నాం, కానీ ప్రజలు అంటే దాన్ని మేము చెప్పిన కొన్ని మాధ్యమాలలో మేము చెప్పిన విధంగా రాకపోవడం, మాస్క్ అంటే చెప్పింది తగ్గిపోవడం, దానివల్ల ప్రజలకు చేరలే. మేము చెప్పిన ప్రజలకు చేరే విధంగా చెప్పలేకపోయినాం అనేది అయితే వాస్తవం. మరి అక్కడ వివిధ కారణాలు ఉన్నాయి దానివల్ల, అంటే చెప్పే విధానాన్ని బట్టి, చెప్పే వ్యక్తులను బట్టి. ఆన్ the other hand అంటే ఇంకో దిక్కు చూస్తే రాష్ట్ర ప్రభుత్వం కేసీఆర్ గారు వచ్చి ఈ పథకాన్ని నాదని ఆయన ఫోటో పెట్టుకొని, మరి కేసీఆర్ కిట్ కావచ్చు, కేసీఆర్ కిట్లో సగం డబ్బులు కేంద్ర ప్రభుత్వాన్ని. మనం ఎంత చెప్పినా ఆడ కేసీఆర్ పేరు పెట్టి కేసీఆర్ కిట్ కేసీఆర్ కిట్ అంటే అది కేసీఆర్దే అనుకున్నారు. మళ్ళీ అట్లే రూపాయి కిలో రూపాయికి కిలో సన్న బియ్యం ఆ పథకాన్ని రాకుండా చేసారు. ఆయుష్మాన్ భారత్ ఆయుష్మాన్ భారత్ని ఆయుష్మాన్ భారత్ స్కీమ్ మీద మేము ప్రతి గ్రామాన్ని చెప్పుకుంటూ పోయినాం. నేను కూడా కార్డ్స్ చేయించిన మా ఫౌండేషన్ తరపున నిలబెట్టి, అయినప్పటికీ ఇప్పటికి కూడా దాన్ని మొన్న ఎలక్షన్ల వరకు కూడా దాన్ని పనిచేయకుండా చేసి ఆ విధంగా కేంద్ర ప్రభుత్వ పథకాలను నేరుగా చేరకుండా చేసారు. ఉదాహరణ ఫసల్ బీమా యోజన, ఫసల్ బీమా యోజన అసలు మాకు వద్దే వద్దని తిరిగి పంపించారు. అంటే ఎక్కడికక్కడికి దానికి అడ్డుపడే ప్రయత్నం చేసారు. ఏదన్నా ఖచ్చితంగా జరిగే స్కీమ్ ఉంటే దానికి వాళ్ళ పేర్లు పెట్టారు. రైతు వేదిక, రైతు వేదికలో సగం డబ్బులు పది లక్షలు కేంద్ర ప్రభుత్వాన్ని, కానీ బొమ్మ మాత్రం కేసీఆర్దే ఉంటుంది. మనం ఎన్ని చెప్పినా ఎంత చెప్పినా వాటికి అది రీచ్ కాలేకపోయింది పబ్లిక్కి.